ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జూలై పంతొమ్మిది శనివారం రోజున జరగబోయేది ఇదే. ధనస్సు రాశి వారి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో స్పష్టంగా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జూలై పంతొమ్మిది శనివారం రోజున వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. సాయంత్రం ఐదు గంటల తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి లాభస్థానంలో అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. ధనస్సు రాశి వారికి మాత్రం జూలై పంతొమ్మిది శనివారం రోజున వీరి జీవితంలోకి ఒక వ్యక్తి అయితే రాబోతున్నారు. ఈ రాశి వారికి గురువు అనుకూలత చాలా బాగా కలిసి రాబోతుంది. చేపట్టిన పనుల్లో మీరు అభివృద్ధులను అయితే చూడబోతున్నారు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అన్ ఎక్కువగా ఉంటాయి. వీరు అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. వీరికి అబద్ధాలు చెప్పేవారంటే అస్సలు నచ్చదు. ఈ రాశి వ్యక్తులు అయితే కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఎన్నో బాధలు, కష్టాలు అయితే ఉంటాయి. వీరు అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అందరూ తన వాళ్ళే అని వీరు అందరినీ నమ్మి వారి యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం అయితే వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు దూకుడు స్వభావాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడైనా సరే ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేస్తారు. నమ్మిన వారి కోసం వీరైతే తన ప్రాణాలైనా ఇస్తారు. అయితే వారి కోసం ఏ కష్టం వచ్చినా సరే వీరు ముందుంటారు. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా వీరు నిలబెట్టుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే కొందరిని నమ్మడం వల్ల చాలా మోసపోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు క్షణానికి ఒకలాగా మారుతూ ఉంటారు. వీరు సంచలమైన మార్పులు వీరిలో ఉంటాయి. వీరు ఎవరికి అర్థం కారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు కష్టపడే తత్వాన్ని అయితే ఎక్కువగా ఉంటాయి. వీరిలో ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. వీరు ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరు. ఇప్పటి వరకు వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు అయితే వీరు ఎక్కువగా ఎదుర్కొన్న సందర్భాలే ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు కష్టానికి తగిన ప్రతిఫలం అయితే అస్సలు దక్కదు అని చెప్పుకోవచ్చు. వీరికి సమస్యలు కూడా అలాగే ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరి తలపై ఉంటుంది. భారమైన కుటుంబ బాధ్యత అయితే వీరికి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే ధైర్యంగా ఉంటారు. ఏ కష్టం వచ్చినా సరే ఎదురు నిలబడతారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. అయితే ఈ ధనస్సు రాశి వారికి మాత్రం జూలై పంతొమ్మిది శనివారం రోజున ఒక వ్యక్తి వల్ల వీరి జీవితం అనేది మారబోతుంది. వీరికి ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతుంది. ఈ రాశి వారికి గ్రహ సంచారం కూడా అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మనస్సు మాత్రం స్థిమితంగా ఉంచుకోండి. క్షణానికి ఒక సమయానికి తగ్గట్టు మీరు నడుచుకోండి.
క్షణకాలంలో మీరు ఆవేశపూర్వకంగా నిర్ణయాలు తీసుకోకండి. అంటే ఆచితూచి అడుగులు వేయండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ సమయంలో మీకు అనుకోని వ్యక్తులు అయితే పరిచయం కాబోతున్నారు. ఈ సమయంలో మీకు అయితే మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో ఆదాయ మార్గాలు పెంచుకోండి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. మీకు మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా సానుకూలత ఉండబోతుంది. కుటుంబపరమైన సౌఖ్యం అంటే కుటుంబంలో సంతోషాలు రాబోతున్నాయి. బంధుమిత్రులను కూడా ఈ సమయంలో కలుస్తారు. పాత పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు మీకు మంచి పేరు అయితే ఈ సమయంలో లభించబోతుంది. ఈ సమయంలోనైతే మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు ధైర్యం అనేది రాబోతుంది. రాజకీయ రంగంలో మంచి పేరు ప్రత్యేకలు మీకు రాబోతున్నాయి. అయితే ఈ సమయంలోనైతే మీరు ఎవరైనా సరే మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మీ పర్సనల్ విషయాలు అయితే ఎవరితో షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీ పక్కనే ఉంటూ మీ నాశనాన్ని అయితే ఎక్కువ వ్యక్తులు కోరుకుంటారు. అటువంటి వ్యక్తులకు అయితే మీరు దూరంగా ఉండండి. ఈ రాశి వ్యక్తులకు అయితే ఇక జూలై పంతొమ్మిది శనివారం రోజున ఒక శుభవార్త అయితే రాబోతుంది. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. అయితే ఈ సమయంలో మీకు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యక్తుల పరిచయం ఆనందం కలగబోతుంది. ఈరోజు మీకు ఈరోజు మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు. వివాహం కానటువంటి వారికి వివాహం రూపంలో కావచ్చు, లేదా మంచి స్నేహితులు కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు. కొత్త వ్యక్తుల పరిచయాలు అయితే మీకు ఈ సమయంలో మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఆర్థిక స్థితి గణనీయంగా పెరగబోతుంది. వైవాహిక జీవితంలో అన్యోన్య ప్రేమ లభిస్తుంది. కుటుంబంలో ఆనందాలు వెల్లి విరవబోతున్నాయి. అయితే ఈ సమయంలో నూతన వ్యక్తులు మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వివాహం కానటువంటి వారికి వివాహ సంబంధం కోసం కావచ్చు, స్నేహితులు కావచ్చు, భాగస్వామి కావచ్చు, ఎవరో ఒకరు అయితే రాబోతున్నారు.